Hi friends, welcome to our channel. దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వెళ్తారు. అక్కడ లాకప్లో పెట్టేయటంతో దర్శన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు శరణ్య ఎక్కడ ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు పక్కన అనన్య తను అనుకున్నది నెరవేరినందుకు, ఇటు దర్శన్ని జైల్లో పెట్టించినందుకు ఆనంద అలాగా బాధపడటానికి కారణం అయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేనంటే ఏంటో తెలిసిందా ఆనంద భైరవి అని చెప్పి మురిసిపోతూ పొంగిపోతూ ఉంటుంది. ఇక ఆనంద దర్శన్ని ఎలాగైనా సరే స్టేషన్ నుంచి విడిపించి బయటికి తీసుకురావాలి, అసలు శరణ్య ఎక్కడ ఉన్నట్టు అని చెప్పి రకరకాలుగా శరణ్యని వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దొరక్కపోవటంతో ఇటు పక్కన దర్శన్ని ఎలాగైనా సరే ముందు విడిపించి బయటికి తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ శరణ్య ఉలకదు పలకదు, స్పృహ తప్పి ఉంటుంది. అలా ఉండటంతో రౌడీలు కంగారు పడుతూ ఉంటారు. ముక్కు దగ్గర అలా చేయి పెట్టి చూస్తూ ఉంటారు. శరణ్య ఊపిరి కూడా తీసుకోకుండా ఉండటంతో ఇక వీళ్ళు శరణ్య చనిపోయిందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు రౌడీలు. ఇదేంటి ఇలా జరిగింది, మనం ఏమీ చెయ్యలేదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అనన్యకి ఫోన్ చేస్తారు. ఇలా ఫోన్ చేసి రౌడీలు చెబుతూ ఉంటారు, మేడం ఇక్కడ ఈ శరణ్య గారికి స్పృహ లేదు, ఎంత పిలిచినా ఉలకట్లేదు పలకట్లేదు, ఊపిరి కూడా తీసుకోవట్లేదు, ఇప్పుడు ఏం చేద్దాం మేడం అని చెబుతూ కంగారుగా పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అనన్య అంటుంది, దాన్ని అక్కడే ఎక్కడో కప్పు అక్కడ కప్పెట్టేయండి, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావటానికి వీల్లేదు, మళ్ళీ పని అయ్యాక నాకు ఫోన్ చేసి చెప్పండి అని అనటంతో రౌడీ సరే అని చెప్పి అటువైపు తిరిగి చూసేసరికి అక్కడ శరణ్య ఒక పెద్ద రాడ్ పట్టుకొని ఉంటుంది. శరణ్యని చూసి వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక ఆ రాడ్ పెట్టి మొత్తం ఇటు పక్కన రౌడీలని చితక బాధేస్తూ ఉంటుంది. వాళ్ళ తలపైన కొట్టి అలా పడిపోయేలాగా చేస్తుంది శరణ్య. ఇక వాళ్ళు అలాగా స్పృహ తప్పి పడిపోతారు రౌడీలు. వాడి జోబులో ఉన్న ఫోన్ని తీసుకుంటుంది. ఆ ఫోన్ తీసుకొని దాంట్లో ఉన్న ఆనంద భైరవికి ఫోన్ చేయాలని చూస్తూ ఉంటుంది. అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇటు పక్కన పోలీస్ స్టేషన్లో పోలీస్ దర్శన్ని కొడుతూ ఉంటారు. అలా చేతులు కట్టిపడేసి, నువ్వు నిజం చెప్తావా చెప్పవా, నీ భార్యని ఏం చేసావు, ఎక్కడ వదిలించుకొని వచ్చావు అని చెప్పి నిజం చెప్పమని కొడుతూ ఉంటారు లాఠీతోటి. ఇక ఇంతలో ఆనంద పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అలా కొట్టడం చూసి దర్శన్ని ఆ పరిస్థితిలో చూసి ఒక్కసారిగా బాధపడిపోతూ ఉంటుంది. ఎస్ఐ గారు ఎందుకు అలాగా నా కొడుకుని కొడుతున్నారు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను చేసేది తప్ప, మీ సుపుత్రుడు చేసింది తప్పే కాదా? నేను ఇలా కొట్టడం తప్పెలా అవుతుంది? మీ కోడలిని ఎక్కడో దాచిపెట్టేశాడు కదా, ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు కదా, మరి ఏం చేయమంటారు అని ప్రశ్నిస్తూ ఉంటాడు.
నా కొడుకు అలాగా హంతకుడు అని మీరు ఎలా నిర్ణయిస్తారు అని అడుగుతూ ఉంటుంది ఆనంద. మీ కొడుకే విలనని ఇక్కడ అర్థమైపోయింది అని చెబుతూ ఉంటాడు. నాకు కొంచెం సేపు టైం ఇవ్వండి, నేను మా లాయర్తో వెంటనే మాట్లాడతాను, ఇక్కడికి వస్తారు, నా కొడుకుని ఏమీ చెయ్యొద్దు అని చెప్పి ఆనంద చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ నొప్పులు దెబ్బలకి తట్టుకోలేకపోతాడు. అలా ఉండటం చూసి ఆనంద బాధపడుతూ ఉంటుంది. ఇటు పక్కన శరణ్య ఆ రౌడీల ఫోన్ తీసుకొని ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆనంద కూడా లాయర్కి ఫోన్ చేయడంతో ఫోన్ కలవదు. ఇద్దరు ఫోన్లు ఒకరి ఒకరివి కలవకపోవటంతో ఇటు శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్యగారు ఫోన్ కలవట్లేదు, ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తలుపులు తీసుకొని బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఆ శరణ్య. ఇక పోలీస్ స్టేషన్కి దర్శన్ గురించి తెలుసుకొని వెళ్తుందా, స్టేషన్ నుంచి విడిపించి తీసుకువస్తుందా చూద్దాం శరణ్య జీవితం ఏం కానుందో.